అడుగు పని చేస్తుండే సార్ ఎట్ట వచ్చేసినారు ఎవరు చూస్తే ఏమగును సరే అమ్మగారు ఎట్టా ఉండరు నన్ను అడుగుతున్నావంటి ఇంకో అడిగేది మీరు దాని ఇవాళ పొద్దున అమ్మగారు ఎత్తి కూర్చున్నారు నేనా అవును చూస్తున్నా పెద్ద బండిలా అదే సార్ అయ్యారు దగ్గర ఉండదు పెద్ద బండి వెనకాల బొమ్మ కూడా ఉండేది ఏమో నీకేం తెలియనట్టు నాకు అన్ని తెలిసింది అమ్మగారు నాకంతా చెప్పేసినారా

ఆయన వదిలేయండి లేదు లేదు లేదులే పాత కక్షలు కాదు న్యూ న్యూ చాప్టర్ నిన్ను మేండీల్ చేయను రా ఎక్కడే వాడవ్ నాకు తెలీదండి ఇద్దరు కలిసి జనాలు డబ్బులు అన్నీ తేరగా మింగేసి ఇప్పుడు తెలీదు అమ్మా నీ అయ్య నీ మొగుడేమో పోలీసుని కొడతాడు నువ్వేమో పోలీసు పైన పెడతావు దొంగ నచ్చిలా మహంజుడు దొంగ ఎక్కడున్నాడో నాకు తెలియదు మేడం నాకు తెలుసే నీకు తెలీదు పోలీసులు అంటే అంత ఎట్టకారం అయిపోయిందా మీకు తల్లి

సారీ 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 లిండా ఇలాంటి వాళ్ళు కొడితే ఒప్పుకోరు టోటల్గా గా బట్టలు తీసేయాలి అబ్బా బట్టలు తీస్తే నిజం చెప్పేస్తా ఆ బాధ నీకు అర్థం కాదులే నేను చూపిస్తా చూద్దాం ఎప్పుడు ఎక్కడ ఎలా దొరుకుతావా అని చూస్తుంటే కరెక్ట్ టైం కు ఫోటో తీసేవు కదా ఫోటో ఆ రోజు ఇప్పుడు నేను తీస్తానే న్యూడ్ ఫోటో తీసి నెట్ లో పెడతా సర్కిల్ ఇన్స్పెక్టర్ హోదాలో తిరిగిన నన్ను ఎస్ఐని చేసేసావు సత్యభామ సత్యభామగారి శారీ నా చేతిలో ఉంది పాపం ఈవిడకు శారీ ఇవ్వవలసిన కృష్ణుడు అక్కడ నా స్టేషన్ లో తలకిందులుగా వేలాడుతున్నాడు ఇది చచ్చినట్టుంది మగాడైతే ఉరి తీసేవాళ్ళం పాపం ఆడది కదా సముద్రంలో వేద్దాం చేపలైనా తింటాయి ఏ దీన్నైతే చేపలు తింటాయి బంగారాన్ని కూడా తినాలా ఏంటి తీసుకో నీ తీసుకో కవరణ వెనక్కి రైటర్ రాసిన పద్ధతిలో చదువుదాం శిల్పా ఫోన్ ఇంకా రింగ్ అవుతుందంటే ఎవడో ఒక ఎత్తాలి కదా ఎవడో ఎత్తలేదు రెండు సార్లు ఎత్తాడు గానే ఫోన్ కట్ చేసేశాడు ఆ పనివాడు ఎవరో వచ్చి తీసుకెళ్లిపోయాడు అన్నాడే తీసుకెళ్ళలేదు కిడ్నాప్ చేశాడు అలాగే నాకు అలా అనిపిస్తుందిరా చీచీ చీ అలా ఏమై ఉండదు ఎందుకైనా మంచి శిల్పా ఫ్రెండ్ ఉంది సోడా బుడ్డి మన విజయ్ లవర్ దాని కనుకోవచ్చు కదా తన ఇంటి అడ్రస్ నాకు తెలియదురా ఇల్లు ఎందుకు రా ఫోన్ చేసి కనుకో ఫోన్ నెంబర్ కూడా తెలియదుగా అయితే పని చేద్దాం ముందు వాళ్ళ ఇంటికి ఫోన్ నెంబర్ తీసుకుందాం ఆ తర్వాత ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్ తెలుసుకుందాం అంతే కదా సింపుల్ మ్యాటర్ ఏ అబ్బా ఇల్లు అడ్రస్ తెలియదంటే ఇంటికి ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఐడియా ఇస్తున్నాడు చూడు ఐడియా ఐడియా ప్లీజ్ హెల్ప్ మీ మేడం నో ఐ యామ్ హెల్ప్ యు ఇఫ్ యు లెటర్ ఫ్రమ్ పోలీస్ స్టేషన్ వి విల్ yes yes దీనికి ఇంగ్లీష్ లో చెప్పాలా గర్ల్ ఫాదర్ పోలీస్ గర్ల్ నో పోలీస్ హో లెటర్ ప్రాబ్లమ్ నోర్వెర్ మై సారీ అండర్స్టాండ్ మై ప్రాబ్లమ్స్ ఎగ్జిక్యూటివ్ అయ్యో చెప్పవచ్చు కదా మల్యాళ్ళ అవార్డ్ సినిమా హీరో లాగా ఎదవ ఎక్స్ప్రెషన్ ఏంటి ఎక్స్ప్రెషన్పించిందేమో ఏ ఉండకూడదా రే నాకు హెల్ప్ నేను ఒక ఇస్తాను అది ఎక్కడ ఉందో కొంచెం ట్రేస్ చేసి చెప్పరా ఎవరిది నా ఫిగర్ది ఇంట్లోంచి మిస్సింగ్ రా నేను ఎక్కడెక్కడో సర్చింగ్ రా దొరకనే వెడ్డింగ్ రా ప్లీజ్ హెల్ప్ మీరా ఏ ఏరియాలో ఉందో తెలిసింది పద దొంగతనం చేసిన బండి కదా నచ్చితే ఇవ్వు లేకపోతే లేదు నువ్వు నువ్వెప్పుడు స్వామి సరే ఇవ్వేది ఒకటి కష్టపడేది మేము దొబ్బేది నువ్వు ఇదొకటి కట్ చేస్తారు హలో ఏంటి ఫోన్ ఎక్కడ దొరికింది నువ్వు అడుగుతుంటే చెప్పాలా ఏయ్ ఆ ఫోన్ ఎక్కడ దొరికిందిరా బండి కొన్నాం బండిలో ఉంది బండేవారి దగ్గర నుంచి కొన్నావు ఏ ఇది ఎవరు తెలుసా ఎవరు అడ్డానో తెలుసా అసలు ఎవరి చేస్తున్నా తెలుసారా నీకు బాయ్ బాయ్ చైతే రై ఈ పూర్ణ మార్కెట్ మద్యపాలెం కోటి రెల్లి అన్ని ఏరియాలకి నేను గేయింగ్ ఇక్కడ నా పేరు చెప్తే అందరికి వచ్చా అలాంటిది నువ్వు నా వచ్చి నా ల్యాబర్ కాలర్ పట్టుకుంటావరా దమ్ముంటే నా కాలర్ పట్టుకోరా JT JT ఏం కావాలన్నా ఆ సీబుక్ లేని కారు కూడా నేనే వాడి కిల్లి కూడా నేనే ఇప్పించానా నేను చూపిస్తాను వాడిని రాయ్ ఇది తాగండి ఆటోమేటిక్ గా నిద్ర వస్తుంది తీసుకోండి నాకొద్దు కమిషనర్ ఏయ్ ప్రతిదానికి ఆయన ఎందుకు పిలుస్తావు ఇటు ఏదో అమాయకుల్లా కనిపిస్తే అమౌంట్ ఎక్కువ నొక్కని మీరు వచ్చి మరి వాళ్ళు మీరు రావట్లేదా అంటే నువ్వు వెళ్ళమా మేము వేరే శత్రువులు ఇద్దరి రాకుండా కంపెనీ వస్తాము కరెక్ట్గా చెప్పు మనం కూడా అక్కడికి వెళ్ళి దెబ్బలు తింటే నిన్ను నన్ను నమ్ముకునే గర్ల్ ఫ్రెండ్స్ ఏమైపోతారు రే నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఓకే నీ సైజు గర్ల్ ఫ్రెండ్ ఏంటి రెండేళ్ళ పాప పీడేనా నిన్నే నీకెంత ధైర్యం ఉంటే నా లవర్ని కిడ్నాప్ చేస్తా అసలు తను ఎవరో తెలుసా సిటీ కమిషనర్ కూతురు అదేంటి అలా వెళ్ళిపోతున్నాడు చూడ ఇడికి

అన్నా ఇదేంటన్నా ఇందాక నన్ను వాయించవు ఈడితో ఏంటి వాయించుకుంటున్నావు నువ్వు పెద్ద ఫైటర్ అనుకున్నాను నేను పెద్ద ఫైటర్నే కానీ వాడు నాకన్నా కొంచెం బెటర్ ఫైటర్ ఈ అమ్మాయి వాడు గట్టిగా ఉన్నాడు మనం వేరే అమ్మాయి ట్రై చేద్దాం శిల్పను పెళ్లి చేసుకునే వరకు ఇంకొక అమ్మాయిని చూడండి అయితే నీ పెళ్లి తరగలుద్దాం అడ్డంగా నరుకుతా ఇప్పుడు చూడు मास्टर कैसे वेलकम हो हॉस्टिंग कॉन्स्टेंट ड्रिंक किचन कोमपिंग अप बॉक सो होम मच अ थैंक हां बंदा सर मार्केट संतरा वो कैसे है र సార్ మీరు మాత్రం వచ్చారు మావాడు రాలేదా ఎలా వస్తాడు కుమ్ముతున్నాడు కదా మాకు తెలుసు మా వాడి పెద్దేది ఈ పూడుతున్నాయల్ని ఎలా ఓడించాలి

ఎంతో పెద్ద వలెంతో అయినా నువ్వు ఎందుకు డోర్ తెర్చావు నువ్వు అలా ఎందుకు అనుకున్నావు అయినా నువ్వు కరెక్ట్ టైం కూర్చుంటే ఎందుకు చేయలేదు నిద్రపోయాను శిల్పను పైనే ఉంచి ఎక్కడో తన మనుషుల దగ్గర ఉందని నమ్మించిన సత్యమూర్తి ఇప్పుడు కూడా కమిషనర్ని నమ్మించగలరా తన భార్య ఏమైపోయిందో ఎలా తెలుసుకుంటాడు ఒకవేళ శిల్ప పోలీసులతో తిరిగి వస్తే చూద్దాం మమ్మల్ని ఇక్కడ చూసి మీకు షాకింగ్గా ఉందా సార్ ఒక చిన్న ఫ్లాష్కట్ నువ్వు నన్ను నిజంగా లవ్ చేస్తున్నావంటే నాకు హెల్ప్ చేయవా చప్ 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 నన్ను కిడ్నాప్ చేశడే అతను చాలా మంచివాడు అలాగా నా పొద అతను చాలా sad స్టోరీ రా అతని వైఫ్ మిస్సింగ్ రా సరేదాపల్లి తన కొడుకు प्रेग्नెంట్ అంట ఆ నువ్వు నన్నుంత వెంటనే కనబట్టావు కదా ఆ అందుకనే అతని ని కూడా వెతికిపెట్టరాదు ఏ నీకెమైనా పిచ్చా నిన్ను కనిపెట్టడానికి కుక్కలా తిరగను అతని వైఫ్ అతను కనిపెట్టుకుంటాడు నా వల్ల కాదు నో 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 ప్లీజ్ నో ప్లీజ్ నో జరిగింది ఆ తర్వాత మీరు వీళ్ళందరినీ పెట్టి వెతకండి నేను బయట ఒక రౌండ్ కొట్టి ఎక్కడో నాకు పెట్టేస్తా మీరు అన్నయ్య కదా ఇవాళ పౌర్ణమా చెలక ముందు చాలా గా తిరిగారు అన్నయ్య అయినా ఆరు నెలల కింద ఎవరిని పట్టించిన మనకి ఎందుకురా ఆయన పోలీసులు ఎంక్వైరీ చేస్తారు నేను దొంగలు ఎంక్వైరీ చేస్తాను నువ్వు మూసుకొని తీబా దీంట్లో చూడు నువ్వు దాంట్లో వెతకరా అబ్బో వదిలేలో లేడు ఇక్కడ ఉందరా దొరికిందా మీ తెలుసురా ఎవరు దండపాడు కొడుకు ఎక్కడ ఉంటాడు ఎంక్వైరీ సత్యబొమ్మ గారు నాకు తెలియదు అబుద్ధం చెప్పావు చంపేస్తాను చెప్పే మనుషులు చేస్తున్నారు తన ఎంక్వైరీకి వెళ్ళిందంటే అది ఇంకా చచ్చిపోలేదు నాన్నా అన్నం రాంటే చాముండి మన చంటిగా వచ్చాడే తెలియదా అమ్మాయిని చంపేసావు కదా చంపేసా టీవీలో కూడా చూపించారు కదా చూసా చూసా చాముండీ మనం పిలిచామని అన్నం తింటుండగా లేచి వచ్చాడంట కడుపు నిండా అన్నం పెట్టు మంచి నీళ్ళు ఎక్కడున్నాయా చాలా పర్వాలేత్త చూస్తున్నా మొద్ద పెట్టాలా అందు చంపమని పంపిస్తే డబ్బులు చూసుకుని వదిలేస్తావా నిద్రపోతున్నాడా నీళ్ళు అడిగాడు నువ్వు ఇవ్వలేదా మీరు వట్టి అన్నమే కదండి పెట్టమన్నారు అరె వట్టి అమ్మంతున్నా కూడా ఇలా చచ్చిపోతారన్నమాట సార్ ప్రస్తుతం నేను ప్రాబ్లమ్ ఉన్నాను అవునా లేచి వస్తాను సార్ ఒక కమిషనర్ కిడ్నాప్ కావడం అనేది మామూలు విషయం కాదు సార్ ఒక బ్రిలియంట్ ఆఫీసర్ ని రిక్రూట్ చేశారు మిస్టర్ నరసింహ ఐపీఎస్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మిస్టర్ నరసింహ కమా ఇవాళ కమిషనర్ గారి చేత మన ఎస్ఐకి ఫోన్ చేయించి ఒక పర్టికులర్ లొకేషన్ చెప్పి అక్కడికి అతను ఒంటరిగా రమ్మన్నారు వినన్ సార్ వి విల్ గో దేర్ విత్ ఫోర్స్ ఎందుకు సార్ అతను ఒక్కడే రమ్మన్నారు కదా అవును లెట్ ఇం గోవాలో అది కాదయ్యా కేసు నాకే ఇచ్చారు కదా సార్ అవును అతను ఒక్కడే వెళ్తాడు సార్ మీకేం నుండు ఐ నీ ఫోర్స్ వీడికి మీరు ఆగు నా కూతురు ప్రాణం తన చేతిలో ఉంది దయచేసి కోఆపరేట్ చెయ్యి అది కాదు సార్ ప్లీజ్ కోఆపరేట్ విత్ హిమ్ సార్ చెప్పారుగా